హ్మ్.
అంటే మరి అది ఉచితం అంటామా?
హ్మ్.
భవిష్యత్తు వ్యక్తిగత అభివృద్ధి అంటే ఓ ఇంటికి డబ్బులు ఇస్తే వాడు ఇల్లు కట్టుకుంటే వాడు సెటిల్ అవుతాడు.
అవును. హ్మ్.
రైతుకి అది ఇస్తే అతని వ్యవసాయానికి ప్రాథమికంగా ఇబ్బంది పడకుండా ఉంటాడు.
హ్మ్.
అట్లాగే బియ్యం ఇస్తే ముందు తినటానికి ఒక ధైర్యం ఉంది కాబట్టి పని చేసుకుంటాడు.
హ్మ్.
ఇది మనం ఉచితం కోణంలో చూసాం. నేను చాలాసార్లు చెప్పా, ఇది ఉచితం కాదు, ధైర్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా చేతిలో ఇది ఉన్నప్పుడు నేను భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నా బార్గెనింగ్ కెపాసిటీ పెరుగుతుంది. నేను 1,00,000 సార్లు చెప్పుంటా, ఆంధ్రప్రదేశ్లో jagan చేసినటువంటి అతిపెద్ద మార్పు, అతను పెత్తందారి ఇది అంటున్నప్పుడు తిడుతున్నారు కానీ వెక్కిరిస్తున్నారు కానీ అసలు పాయింట్ ఏంటి అక్కడ జరిగింది అంటే పేదలకి బార్గెనింగ్ కెపాసిటీ వచ్చింది, డిమాండింగ్ కెపాసిటీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అది నచ్చట్లేదు వీళ్ళు,
అవును. హ్మ్.
అది నచ్చదు మీకు.
హ్మ్.
ఇవాళ jagan తిట్టే ప్రతి ఒక్కడు పైకి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు అనే మాటలు మాట్లాడుతున్నారు కానీ రాష్ట్రం నాశనం అవడం వాళ్ళ దృష్టిలో పేదవాడికి డబ్బులు ఇవ్వడం, పేదవాడికి డబ్బులు ఇవ్వడం అనే మాటని అంటే గనక పేదోడి ఓటు రాదు కాబట్టి అక్కడ అట్ట నాశనం చేస్తున్నాడు, ఇక్కడట్ట నాశనం చేస్తున్నాడు, ఒక ప్రచారపు ఆర్భాటంతో తొక్కేయాలని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ వెరీ సింపుల్ ఏంటయ్యా అంటే అతను చెప్తున్నటువంటిది ఒకటి కరెక్ట్, ధనిక పేద వర్గాల మధ్య.